ఈపూరుపాలెంలో బాధిత కుటుంబాన్ని పరామర్శించారు హోంమంత్రి అనిత. ఈపూరుపాలెంలో ఘటనా స్థలాన్ని పరిశీలించారు హోంమంత్రి వంగలపూడి అనిత. సుచరిత కుటుంబ సభ్యులను పరామర్శించి ఓదార్చి ధైర్యం చెప్పారు. ఇక బాధిత కుటుంబానికి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపూరుపాలెంలో యువతి సుచరిత అత్యాచార హత్య జరిగిన ఘటనా స్థలాన్ని హోంమంత్రి వంగలపూడి అనిత పరిశీలించారు. సుచరిత కుటుంబ సభ్యులను హోంమంత్రి అనిత పరామర్శించి ధైర్యం చెప్పారు. పోలీసులను అడిగిన ఘటన జరిగిన తీరుతెన్నులను అడిగి తెలుసుకున్నారు. నిందితులను త్వరితగిన అరెస్ట్ చేయాలని పోలీసులకు ఆదేశించారు. ఇక బాధిత కుటుంబానికి అండగా ఉంటామన్నారు. సీఎం చంద్రబాబు ఆదేశానుసారం బాధిత కుటుంబానికి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియానామా ప్రకటించారు. ఈ సందర్భంగా హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ యువతి హత్యోదంతం దారుణమని 48 గంటల్లో కేసును ఛేదించి నిందితులను అరెస్ట్ చేయాలని పోలీసులను ఆదేశించామన్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాల ప్రకారం బాధిత కుటుంబానికి 10 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించామన్నారు.
ఒక్క నిమిషం ఇలా
ఏదో మేమైతే డబ్బులతో మిమ్మల్ని కలవడం కష్టం. అమ్మాయి ప్రాణాన్ని తిరిగి మీకు తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయి ప్రాణం తీసుకొచ్చుకోవాలి. కానీ ఎంతో కొంత మీకు కుటుంబానికి భరోసాగా ఉంటుంది.
ఎక్కడికి వెళ్ళినా అమ్మా వెళ్ళొస్తున్నాను వెళ్ళొస్తున్నాను అని చెప్పొద్ది. అలా వాళ్ళతో మాట్లాడన్నా మాట్లాడొస్తానమ్మా అని చెప్పి వెళ్ళొద్ది. ఎవరు వెళ్ళకన్నా ఒకటిగా వెళ్ళదు అమ్మాయి, భయం ఎక్కువ. మేము పంపించడు అసలు రోజు పోగలేవు.
ఇలాగ అమ్మాయి ఏమైందో కానీ ఇలా జరిగిందని మాకు ఫోన్ చేయడమే మేమైతే అసలు తట్టుకోలేకపోయాము. చూడండి మేడం, అమ్మాయి సైజ్ చూస్తే మీకే అర్థమవుతుంది.
ఒక దాంట్లో
ఆ టైంకి ఇక్కడ ఏమైనా లోకల్ ట్రైన్స్ ఏమైనా చూసేది?
కొంచెం నేను వెనక్కి ఉన్నా, నీ కెమెరా నీ కాదు కొంచెం సార్.
ట్రైన్ స్టాప్.
ఇది తొందర అవుతుంది.
వాళ్ళ పేరెంట్స్ ఏమైనా చెప్తున్నారా?
అసలు చూస్తుంటే మాత్రం చంపేస్తున్నారు అమ్మా. చెప్పడానికి కూడా మొహంతో వాసిపోయింది, కళ్ళలో నెత్తురు.
ఒకరు వల్ల కాదు మేడం, ఇద్దరు ముగ్గురు చేతులు అమ్మాయి పాపం.
మేము అమ్మాయి చూసి మాకైతే గుండె అయిపోయింది. అసలు మా వల్ల కాదు. ఏమైతే చూసి తట్టుకోలేక ఫస్ట్ పాప.